ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ఎరగబడి ఉన్నారు వాళ్ళకి చేయూత ఇవ్వడం మన బాధ్యత అది ఇస్తాం కానీ సిటిజన్షిప్ ఎవరైనా వస్తాం ఎక్కడైనా ఉంటాం అంటే రేపు రాబోయే రోజుల్లో దేశం సెక్యూరిటీ ఏమవుతుంది మనం నేను పోయేసి ఒక్కరోజు నేను సింగపూర్లో ఉంటానా నాకు సిటిజన్షిప్ పాస్పోర్ట్ లేకుండా మీరు చెప్పండి నాకు మీరుంటారా ఎక్కడన్నా ప్రపంచంలో పోనీ ముస్లిం కంట్రీస్లో మనం ఉంటామా హిందూ కంట్రీస్ అని కాదు క్రిస్టియన్ కంట్రీస్ అని కాదు ముస్లిం కంట్రీస్ అని కాదు ఎక్కడైనా సరే సిటిజన్షిప్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ఎవరన్నా మైగ్రేట్స్ వెళ్తాం ఇమిగ్రేట్స్ ఉంటాం కొన్ని రోజులు పాస్పోర్ట్ ఉంటుంది అవసరమైతే అక్కడ సిటిజన్షిప్కి ఆ దేశంలో రూల్స్ ప్రకారం అప్లై చేసుకుంటాం విల్ గెట్ ఇట్ అంతే కదా అమెరికాలో కూడా గ్రీన్ కార్డ్ ఇస్తున్నారు వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటున్నారు అక్కడే సెటిల్ అవుతున్నారు ఇవన్నీ ప్రాసెస్లో ఉంటాయి దాన్ని కావాలని కొంతమంది రాజకీయం చేయడం కూడా కరెక్ట్ కాదు ఎవరైనా దేశం కోసం ఆలోచించే ఏ అయినా సరే కొన్ని కొన్ని ఆమోదించాలి రాజకీయాలకు అతీతంగా ముందుకు పోవాలి మనకు కూడా కొంత క్రమశిక్షణ ఉండాలి మేము మేము మాట్లాడుకుంటాం ఆడుకుంటాం మేము పార్ట్నర్స్లో అలయన్స్ పార్ట్నర్స్లో ఎక్కడైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా సార్ట్అట్ చేసుకుంటాం రెండోది ఒకటే నేను మా నాయకుల్ని మా కార్యకర్తల్ని మూడు పార్టీల నాయకుల్ని కార్యకర్తలను ఒకటే అప్పీల్ చేస్తున్నాం ఈ మూడు పార్టీలు కలిసి పోరాడేది రాష్ట్రాన్ని సేవ్ చేసుకో కాపాడుకోవడానికి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చేశాం అందుకే అందరం కలిసి ఎక్కడికి కూడా ఒక అవగాహన రావాలి సీట్లు రాని వాళ్ళు మా పార్టీలో కూడా కొంతమంది ఉంటారు ఎన్నో సంవత్సరాలుగా